Pura Local.
Welcome to Pura Local. ఈ మధ్య కాలంలో చాలా సినిమాలు రీ రిలీజ్ అవుతున్నాయి. కొన్ని సినిమాలను సినిమాలానే చూస్తాం. కొన్ని కొన్ని సినిమాలు మనలో ఎమోషన్స్ ని బయటకు తీసుకొస్తాయి. కొన్ని మన సినీ ఇండస్ట్రీని ఒక ట్రాక్ లో పెట్టే సినిమాలు కూడా వస్తాయి. అలాంటి సినిమానే బాహుబలి. బాహుబలి తెలుగు ఇండస్ట్రీ చరిత్రను తిరగరాసిన సినిమా. అసలు తెలుగు సినిమాల వైపు చూడని ప్రపంచాన్ని మొత్తం తన వైపు లాగి ఇది తెలుగు సినిమా అంటే అని నిరూపించిన చిత్రం అది. దర్శక ధీరుడు రాజమౌళి దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో ప్రభాస్, రానా దగ్గుబాటి, అనుష్క, తమన్నా, సత్యరాజ్, రమ్యకృష్ణ, నాజర్ లాంటి పెద్ద స్టార్స్ అందరూ నటించారు. రెండు భాగాలుగా రిలీజ్ అయిన ఈ చిత్రం పాన్ ఇండియా అనే పదాన్ని ఇండస్ట్రీకి పరిచయం చేసింది. కలెక్షన్స్ లో రికార్డులు సృష్టించింది. ఇప్పటికీ ఏ పెద్ద సినిమా వచ్చినా బాహుబలి రికార్డును దాటిందా లేదా అనేదే చూస్తారు. అలాంటి సినిమా ఇప్పుడు మళ్లీ రాబోతుంది. ఈసారి సరికొత్తగా మన జక్కన్న రెండు భాగాలను కలిపి Baahubali the epic పేరుతో రిలీజ్ చేస్తున్నారు. అదేంటి రీ రిలీజే కదా అంటే కాదు, ముందు రెండు భాగాల్లో లేని సీన్స్ ను యాడ్ చేసి సరికొత్తగా కథగా తీర్చిదిద్దాడు. ఇప్పటికే ఈ చిత్రం నుంచి రిలీజ్ అయిన పోస్టర్, టీజర్ ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకున్నాయి. తాజాగా Baahubali the epic trailer ను మేకర్స్ రిలీజ్ చేశారు. రెండు సినిమాలను ఇప్పటికే చూసేసినా, ప్రతి ఫిల్మ్, ప్రతి డైలాగ్ కంఠస్థ పట్టినా కూడా ఈ ట్రైలర్ ను కొత్త సినిమా ట్రైలర్ లానే చూస్తున్నారు ప్రేక్షకులు. ట్రైలర్ అత్యంతం ఆకట్టుకుంది. ఇద్దరు అన్నదమ్ములు, ఒక సింహాసనం, ఇద్దరు మహిళలు, ఒక పోరాటం, రెండు ప్రామిస్లు, ఒక అతిక్రమణ అంటూ కథను మొత్తం ఈ లైన్స్ లోనే చెప్పేశారు. రెండు భాగాల్లో సీన్స్ అన్ని ఒకే ట్రైలర్ లో చూస్తుంటే కథను ఎలా చెప్పబోతున్నాడు అనేది కొత్తగా కన్ఫ్యూజన్ ఏర్పడింది. అమరేంద్ర బాహుబలి స్టోరీని ముందు చూపించి ఆ తర్వాత మహేంద్ర బాహుబలిని చూపించారు. ఇక ఇండస్ట్రీని షేక్ చేసిన డైలాగ్ ట్రైలర్ లో యాడ్ చేశారు. ఈ ట్రైలర్ ప్రస్తుతం సోషల్ మీడియాను షేక్ చేస్తుంది. అక్టోబర్ ముప్పై ఒకటిన ఈ సినిమా ప్రేక్షకులు ముందుకు రానుంది. మరి ఈ సినిమా రీ రిలీజ్ ల రికార్డులను తిరగరాస్తుందేమో చూడాలి.